హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే కురుకురేని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. వీడియో మొత్తం కంప్లీట్గా చూసేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు నిండా అటుకుల్ని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న అటుకుల్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మూతతో కవర్ చేసేసుకొని దీనిని మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాం కదండి, ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. శనగపిండిని కూడా అందులో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. శనగపిండిలో ఎటువంటి ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. సుమారు ఒక ఐదు నిమిషాల పాటు కంటిన్యూగా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో ఒక కప్పు నిండా నీళ్ళని యాడ్ చేసుకోవాలి. మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్తో తీసుకోవాలండి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇందులో పావు స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్. నేనైతే ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ని యూజ్ చేశాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఈ నీళ్ళు అనేవి బాగా మరగనివ్వాలండి. నీళ్ళు అనేవి ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని సుమారు ఒక రెండు నిమిషాల పాటు దీనిని ఈ విధంగా కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఒక ఉండలాగా ఫామ్ అయిపోయిన తర్వాత పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమం అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే మరొకసారి దీనిని మెత్తగా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటున్నామో అదేవిధంగా దీనిని సుమారు ఒక పది నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా పది నిమిషాల పాటు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో మూడు స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్ని కొంచెం చేతికి అప్లై చేసుకోవాలండి. ఆయిల్ యూజ్ చేయడం వల్ల కురుకురే అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు దీనిని చిన్న ఉండలాగా తీసుకొని చేతితో ఈ విధంగా కురుకురేలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, చిన్న ఉండని తీసుకొని ఈ విధంగా కురుకురే షేప్లో కొంచెం పల్చగా ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఎంత పల్చగా ప్రిపేర్ చేసుకుంటే కురుకురేలు అనేవి అంత క్రిస్పీగా వస్తాయి. ఇదే విధంగా మరొక ఉండను కూడా తీసుకొని చేతితో ఈ విధంగా కురుకురేల షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఇన్ కేస్ చేతితో కాకుండా మనం కూరగాయల కట్టర్తో కూడా చేసుకోవాలి. ఈ బోర్డు తీసుకొని దీన్ని కూడా చిన్న ఉండల్లా చేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని చాక్తో చిన్న చిన్న కురుకురేలా కూడా కట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మనం తీసుకున్న పిండిని అంతటిని కురుకురేలాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుర్కురేలు ఇందులో యాడ్ చేసుకోవాలి. కుర్కురేల్ని ఇందులో వేసిన వెంటనే కలపకూడదండి, అలా కలిపితే విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఈ విధంగా ఆయిల్లో వేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపు ఫ్రై చేసుకోవాలి. ఈ కుర్కురేల్ని రెండు వైపులు ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కుర్కురేల్ని బాగా ఎర్రగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. చూసారు కదండి, కుర్కురేలు అనేవి కలర్ కూడా చేంజ్ అవడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు దీనిని తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, కుర్కురేలు ఎంత బాగా ప్రిపేర్ అయిపోయాయో. ఈ విధంగా ప్రిపేర్ అయిన కుర్కురేలను ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుర్కురేలన్నింటిని ఆయిల్లో యాడ్ చేసుకొని వీటిని కూడా రెండు వైపులా ఎర్రగా కాలేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదండి, ఈ విధంగా ఎర్రగా వచ్చిన తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో కుర్కురే. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం, కొంచెం చాట్ మసాలాని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దాన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుర్కురేల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా కుర్కురేల్లోకి యాడ్ చేసుకొని ఒకసారి దీనిని బాగా టాస్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చాలా అంటే చాలా సింపుల్గా ఇంట్లోనే హోమ్ మేడ్ కుర్కురే అయితే ప్రిపేర్ అయిపోయింది. వీటిని చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. పిల్లలు పెద్దలు అందరూ డెఫినెట్గా దీన్ని అయితే లైక్ చేస్తారు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.